GNRBHAKTI ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం మాఘపురాణంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని వింటున్నాం. నిన్న మనం 26వ అధ్యాయము పుణ్యనదులలో స్నానము గురించి తెలుసుకున్నాం. ఈరోజు 27వ అధ్యాయాన్ని విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘపురాణము 27వ అధ్యాయము సులక్షణ మహారాజు కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో మరలా ఇలా అన్నారు. జన్మ సంసారమను సముద్రమును దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. దాని ప్రశస్తిని వెల్లడించు మరియొక కథను చెబుతాను విను. పూర్వము ద్వాపర యుగమున అంగదేశమును పాలించుచున్న సులక్షణ రాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించినవాడు, బలపరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పాలించుచున్నవాడు. వానికి 100 మంది భార్యలున్నప్పటికీ సంతానము మాత్రము లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నారు. సంతానము లేదను విచారము మాత్రము రాజునకు తప్పలేదు. ఏమి చేసినా కులవర్ధనుడగు పుత్రుడు జన్మించును. పెద్దలు పుత్రులు లేని వారికి, దరిద్రునికి, కృతఘ్నునకు, వేదహీనుడగు విప్రునికి సద్గతి లేదు అని అన్నారు. పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమమునకు పోయి అక్కడ పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయము చెప్పగలరేమో ప్రయత్నించి చూస్తాను అని నిశ్చయించుకున్నాడు. అనేక మంది మహర్షుల కల నైమిశారణ్యమునకు పోవుటయే మంచిదని నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించాడు. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇలా చెప్పారు. రాజా, వినుము. నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు. సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండదానము చేయలేదు. అందువలన నీకు ఈ జన్మలో సంతానము కలుగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానము లేదు అని చెప్పారు. అప్పుడు రాజు, నాకు సంతానము కలుగు ఉపాయము చెప్పండి అని వారిని ప్రార్థించాడు. అప్పుడా మునులు ఒక ఫలమును మంత్రించి రాజుకు ఇచ్చారు. దీనిని నీ భార్యలందరికీ పెట్టు, ఇందువలన నీకు 100 పుత్రులు జన్మిస్తారు అని చెప్పాడు. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చాడు. రాణులు సంతోషముతో వానికి ఎదురు వెళ్ళారు. ప్రజలు సంతోషముతో స్వాగతమును చెప్పారు. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యాగృహమునందు ఉంచాడు. స్నానము మొదలైనవి చేయవలనని లోనికి వెళ్ళాడు. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలము దొంగిలించి తానొక్కతియే ఆ ఫలమును తిన్నది. మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదన్నారు. చివరికి చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పింది. రాజు ఏమీయూ చేయలేక ఊరకున్నాడు. కొన్నాళ్లకామె గర్భవతి అయ్యింది. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతోషించాడు. చిన్న భార్య ఇలా గర్భవతి అవ్వటం వలన మిగిలిన భార్యలకు ఇష్టము లేకుండా ఉంది. ఆమె గర్భము పోవుటకై వారెన్నియో ప్రయత్నాలు చేశారు. కానీ దైవబలమున అవి అన్నీ వ్యర్థములయ్యాయి. కానీ వారు చేసిన ప్రయత్నము వలన గర్భపాతమునకు ఇచ్చిన మందుల వలన చిన్న భార్య మతి చెడిపోయింది. ఎవరికీ తెలియకుండా అడవిలోకి పారిపోయింది. ప్రయాణపు బడలికకు ఆమె అలసిపోయింది. ఒక పుత్రుని కని తెలియక పడిపోయింది. గృహలోనున్న పులి బాలింతను ఈడ్చుకొని పోయి భక్షించింది. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖిస్తుండగా హంసలు గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ తగలకుండా ఆ బాధను లేకుండా ఆ శిశువునకు చేశాయి. తేనె, పండ్ల గుజ్జు మొదలైనవి తీసుకువచ్చి ఆ బాలునికి పెట్టి ఆ పక్షులు వారిని రక్షించాయి. బాలుడు పక్షుల పెంపకమునకు అలవాటు పడి అక్కడే తిరుగుతున్నాడు. ఆ అడవిలో అతడు ఆడుకొనుచుండగా హంసలు నదిలో విహరించుచున్నాయి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా ఆ సరస్సునందు స్నానమాడవచ్చారు. అలా వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థుడు ఒకడు వారితో పాటు స్నానముకు వచ్చాడు. అక్కడ తిరుగుతున్న బాలుని చూచి ముచ్చటపడి ఇంటికి తీసుకుపోవాలి అని తలచి, ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, అడవిలో ఎలా విడవబడ్డాడు అని ఎంతో ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున, జలమున, గర్భమున ఎక్కడనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా, ఆయనయే నాకు ఈ బాలుని చూపించినాడు అని అనుకున్నాడు. ఆ బాలుణ్ణి ఇంటికి తీసుకుని పోయాడు. సవతులైన వాని ఇద్దరు భార్యలు ఎవరికి వారు వారే ఆ బాలుని పెంచాలి అని పరస్పరము వివాదపడ్డారు. ఈ విధముగా 2 సంవత్సరములు గడిచిపోయింది. ఒకనాడు ఆ గృహస్థు ఇంటలేని సమయంలో పెద్ద భార్య ఆ బాలుని అడవిలో విడిచి వచ్చింది. ఇంటికి వచ్చిన గృహస్థు బాలుని ఎంత వెదికినను కనిపించలేదు. అడవిలో విడవబడిన ఆ బాలుడు ఏడుస్తూ ఇంటి వలెనున్న తులసి పొద వద్దకు వెళ్ళాడు. అక్కడ పడుకున్నాడు. తులసి స్పర్శ వలన బాలునకు ఆ వనమున ఎట్టి ఆపద కలగలేదు. శ్రీహరి అనుగ్రహము వలన రాత్రి గడిచిపోయింది. ఎవరూ లేని ఆ బాలుడు ఏడవటం తప్ప మరేమీ చేయలేడు. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అక్కడికి వచ్చి బాలుని నిస్సహాయత, ధైర్యము, వానిలోని దివ్య లక్షణములను మేల్కొలిపి వానిపై జాలిని కలిగించినవి. ఆ ప్రాణులు కన్నీరు కార్చినవి. ఒకరి భాష మరొకరికి రాదు. ఒకరు ఎవరో ఒకరికి తెలియదు. ఆ రాజకుమారుడు పశుపక్ష్యాదులను ఇలాంటి సహాయ అనుభూతి నందినప్పుడు మరి ఒక మానవుడున్నచో వాడెంత దుఃఖించునో కదా. అలాగే బాలుడు పక్షియో మృగమో అయినప్పుడు వాని దుఃఖము ఎలా ఉండేదో కదా. బాలుడు పశుపక్ష్యాదులను విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒక చోట నుండి మరొక చోటకు వచ్చినదే. అది ఏ దివ్యత్వము. కానీ విచిత్రమేమంటే బాలునికి తన జాతి స్త్రీ వలనే ఆపద సంభవించింది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించింది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకి ఏ సమాధానమో తోచదు. ఇది ఏ భగవంతుని లీల. అలా వచ్చిన పక్షులు, మృగములు బాలునిపై జాలిపడ్డాయి. పక్షులు ఎండ పడకుండా రెక్కలతో నీడను కల్పించినవి. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకము నుండి మరల్చినవి. మృగములను తేనె, మగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ విధముగా మృగములు, పక్షులు వానికి తాము చేయగలిగిన ఉపచారములను చేసి వాని దుఃఖాన్ని మాన్పుటకు, తమ ఆకలిని తీర్చటానికి ప్రయత్నము చేసినవి. బాలుడు తులసి పొదలో ఉండుట వలన, తులసిని చూచుట, తాకుట మొదలైన పనులు చేయటము వలన పవిత్ర తులసీ దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహమునకు అతడు పాత్రుడయ్యాడు. తన జాతికి చెందని పశు పక్ష్యాదుల సానుభూతిని, ఉపచారాలను ఆ బాలుడు పొందాడు. ఆ బాలుని పునర్జన్మ సంస్కారము వలన ఈ సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగాడు. అప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మొదలైన భగవన్నామములు ఉచ్చారణా శక్తి కలిగినది. అతడా మాటలను పలుకుచూ తులసీపాదులో నివసిస్తూ ఆడుకొనుటూ కాలమును గడిపాడు. అడవిలోనున్న తులసియే దీనుడైన ఆ బాలునకు దయను పశుపక్ష్యాదుల ద్వారా చూపినది. తులసి మన ఇండ్లలో నుండి మనమే పూజించబడిన మనపై ఎంత అనుగ్రహము చూపునో విచారించండి. తులసి మన ఇంట నుండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహము కలిగి మరెన్నియో ఇహ పరలోక సుఖములను పొందవచ్చును. మనం పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవత్ అనుగ్రహమును పొందవచ్చును. రాజకుమారుని పూజ, శ్రీహరి అనుగ్రహము. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకోవాలి అని సేవకులను పంపి వెతకించాడు. కానీ ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి ఊరకున్నాడు. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమునందువలనే శ్రీహరి నామస్మరణ చేయుచు పశుపక్ష్యాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇలాంటి బంధువుల నెరుగడు. కేవలము శ్రీహరి నామాచ్చారణ తప్ప, శ్రీహరి పూజ తప్ప వానికి మరి ఒక పని లేదు. అవియే వానికి నిత్య కృత్యములయ్యాయి. శ్రీహరి దర్శనము కలుగలేదు అని విచారము వానికి కలిగింది. అయినను శ్రీమన్నారాయణ స్మరణ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘ స్నాన వ్రతము ఆచరించు అని వానికి చెప్పింది. రాజకుమారుడు ఆకాశవాణి చెప్పిన మాటలు విని ఆ మాటలను అనుసరించి మాఘ స్నానము, మాఘ పూజ మొదలైనవి ప్రారంభించాడు. మాఘ చతుర్దశి నాడు రాజకుమారునికి పూజాంతమున శ్రీహరి వానికి దివ్య దర్శనము ఇచ్చాడు. శుభమును కలిగించు బాహులలో బాలుని కౌగిలించుకున్నాడు. ఓ బాలకా, నా భక్తుడవైన నీకు వరమునిస్తాను, కోరుకో అని అన్నాడు. బాలుడు నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలము అనుగ్రహించు అని కోరాడు. శ్రీహరి, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలించు. మాఘమాస వ్రతమును మానకు. పుత్ర పౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందు. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పో. రాజువై చిరకాలము కీర్తిని, సర్వ సంపదలను, సర్వ సమృద్ధులను, సర్వ సుఖములను అనుభవించు. మాఘమాస వ్రతమును మాత్రము విడువకు అని చెప్పాడు. ఆ తరువాత నా సన్నిధికి చేరుకుంటావు అని శ్రీమన్నారాయణుడు పలికాడు. అక్కడ ఉన్న సునందుడను వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చు అని చెప్పారు. సపరివారముగా అంతర్ధానమయ్యాడు శ్రీహరి. సునందుడను రాజకుమారుని తీసుకుని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళాడు. రాజకుమారుని పూర్వ వృత్తాంతమును, శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించాడు. పుత్రుని వానికి అప్పగించాడు. తన స్థానమునకు తాను వెళ్ళిపోయాడు. సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందాడు. కుమారునకు సుధర్ముడు అని పేరు పెట్టినాడు. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేశాడు. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమును కేగాడు. వానప్రస్థమును స్వీకరించి కొంతకాలమునకు మరణించాడు. వాని భార్యలు సమాగమము చేసి పరలోకమునకు భక్తులను అనుసరించి వెళ్ళిపోయారు. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధ కర్మలను ఆచరించాడు. సుధర్ముడు తనకు తగిన రాజకన్యను వివాహమాడాడు. ధర్మయుక్తముగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించాడు. పుత్రులను పౌత్రులను ఎంతో మందిని పొందాడు. అతడెప్పుడూ మాఘమాస వ్రతమును మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతము ఆచరించాడు. చివరికి కుమారులకు రాజ్యమునిచ్చి శ్రీహరి సాన్నిధ్యమునకు చేరాడు. జహ్ను మహాముని, ప్రతి జీవియు మాఘమాస వ్రతమును విడువక ఆచరించాలి. అలా చేసిన శ్రీహరి భక్తులకు ఎలాంటి భయము ఉండదు. ఈ వృత్తాంతమును వినినవాడు విష్ణు భక్తుడై మాఘమాస వ్రతము ఆచరించి విష్ణుప్రియుడై ఇహలోక పరలోక సుఖములను సంపదలను పొంది శ్రీహరి సాన్నిధ్యమునకు చేరుతాడు. ఇందులో సందేహము లేదు అని జహ్ను మహామునికి కృష్ణమద మహర్షి చెప్పారు. maghapuranam 27వ అధ్యాయము సులక్షణ మహారాజు కథ సంపూర్ణము. ఓం నమః శివాయ.